కోనసీమలో సంక్రాంతి స్పెషల్ ప్రభల తీర్థం యువత ఉత్సాహంగా పాల్గొనే వేడుక. భారీ సైజులో సిద్ధం చేసిన ప్రభలను పొలాల వెంట ఊరేగించే తీరు కనువిందు చేస్తుంది. ఈ వేడుకను ప్రత్యక్షంగా చూసేందుకు వేల మంది పోటీ పడతారు. దూర ప్రాంతాల నుంచి తరలి రావడం మరో విశేషం. ఏటా ప్రభల తీర్థంలో పాల్గొనడం మాకు ఆనవాయితీ అని ఇక్కడ స్థానికులు చెబుతుంటారు.
గంగలకుర్రు తీర్థం అండి, ప్రభల తీర్థం. ఇది మా చిన్ననాటి స్నేహితుల నుంచి కూడా మేము వస్తూ ఉండేవాళ్ళం. తాతగారు కట్టేవారు, మేము వెనకాల వెళ్ళేవాళ్ళం. ఆయన వెనక తిరుగుతూ ఆ ప్రభ కట్టడం చిన్నప్పటి నుంచి మాకు వచ్చిన ఆచారం. అంతేకాదని మాకు ఉద్యోగాలు వచ్చి మేము హైదరాబాద్ నుంచి వచ్చామన్నమాట ఈ పండుగ చూడడానికి. మా చుట్టాలందరూ కూడా ఇక్కడ ఈ సంవత్సరానికి చేరుకోవడం, చిన్న స్నేహితులు అందరూ కలుసుకోవడం, ఈ రోజంతా ప్రభల తీర్థంలో హడావుడి చేయడం, చుట్టుపక్కల గ్రామం పదకొండు గ్రామాల నుంచి రావడం, అలాగే మొన్న మొన్న రీసెంట్గా ప్రభల తీర్థంలో మా ఫ్రెండ్కి పెళ్లి కుదరడం, అంటే ఎంతో ఆనందంగా ఉండేది. హ్యాపీగా ఉంటాం, చాలా ఎంజాయ్ చేస్తాం సంవత్సరానికి ఒక రోజు. కానీ అది మా అదృష్టం కొద్దీ ఈ సంవత్సరం మోడీ గారు గుర్తింపు తీసుకొచ్చి తీసినందుకు ముఖ్యంగా ఆయనకి కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాం తెలుపుతున్నామని. అలాగే ఈ రోజు ఎప్పుడు దాదాపు ఇరవై సంవత్సరాల కిందట ఎవరైతే మేము మిస్ అయ్యామో బంధువులు చుట్టాలు అలా అందరినీ కలవడం, ఇక్కడి నుంచి మేము ఎద్దుల బండిలో తీర్థానికి ఇంచుమించు ఒక ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది గ్రామం నుంచి తీర్థానికి. ఆ ఎద్దుల బండి పోటీలు వెళ్ళడం, మా మా ఎద్దుల బండి మా అంత ఎంతో ఆనందంగా ఉంటుందండి.
కోనసీమ జిల్లా అంబాజీపేట మండలంలో నిర్వహించే జగ్గన్నతోట ప్రభల తీర్థానికి ఏటా సుమారు ముప్పై వేల మంది హాజరవుతారు. ఈ వేడుక వెనక నాలుగు వందల ఏళ్ల చరిత్ర ఉందని ఇక్కడి వారు చెబుతుంటారు.
పూర్వం ఈ ప్రాంతాల్లో ప్రజలు కరువు కాటకాలతో తిండి లేక, తాగడానికి నీళ్ళు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నప్పుడు పరమశివుణ్ణి ప్రార్థించారట. అయితే భగవంతుడు లోక కళ్యాణం కోసం ఏమైనా చేస్తారు కదా, ఆయన పదకొండు మంది మహారుద్రులతో కలిసి ఈ జగ్గన్న తోటలో సమావేశమై ప్రజల కష్టాలను తీర్చారని చెప్పి అప్పటి నుండి స్థానిక ప్రజలంతా కలిసి ఈ ప్రభల తీర్థాన్ని ఘనంగా నేటి వరకు కొనసాగిస్తూనే ఉన్నారు. ఇక్కడ ప్రభల తీర్థంలో ప్రభల అలంకరణే ఒక ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు. ఈ కోనసీమలో దొరికే వెదురు, కొబ్బరి పీచు, కొబ్బరి చెట్లు, అరటి ఆకులు వీటన్నిటితోనూ అందంగా ప్రభలను అలంకరించి ఎర్రటి వస్త్రంతో చుడతారనమాట. ఈ ప్రభల్ని ఒక్కసారి భుజానికి ఎత్తుకున్న తర్వాత మళ్ళీ జగ్గన తోట వరకు తెచ్చడానికి వీల్లేదు. అంతేకాకుండా ఈ ప్రభలను అందరూ నడిచే దారిలో కాకుండా పంటలు పండే తోటల నుండి, పంట కాలువల నుండి తీసుకొస్తూ ఉంటారు. ఎందుకంటే పంట పొలాల్ని దాటుకుంటూ ఆ భగవంతుడు ఆ పొలం నుంచి వెళ్ళడం వల్ల ఆ పంట పొలాలు బాగా పండుతాయని చెప్పి స్థానిక ప్రజలు ఎంతో నమ్ముతూ ఉంటారు.
ఆంధ్రప్రదేశ్, తమిళనాడు సహా పలు ప్రాంతాల్లోనూ ప్రభల ఊరేగింపు ఉన్నా కోనసీమలో మాత్రం ఈ వేడుక ప్రత్యేకంగా ఉంటుంది. పల్నాడులోని కోటప్పకొండలో శివరాత్రి ప్రభల ఊరేగింపు కూడా వైభవంగా జరుగుతుంది. కృష్ణా జిల్లా ఘంటసాల ప్రాంతంలోనూ ప్రభల తీర్థం నిర్వహిస్తారు. కోనసీమలో కనుమనాడు ఏకాదశి రుద్రుల కోసం నిర్వహించే ప్రభల తీర్థానికి సుదీర్ఘ చరిత్ర ఉందని చెబుతుంటారు.
అది ఆ యొక్క శివప్రదేశంలో ఆ శివాలయ అందరిని వదిలేకుండా ఈ నిర్ణయాలు తీసుకుంటూ చాలా మంచి మంచి ఫలితాలు పొందారు. ఇంకా దీని విశేషం ఏంటంటే పూర్వం ఈ నాగలి పూజ చేసేవారు. అలాగే రెండెడ్లు బండ్లు రంగులు వేసి చేశారు. అంటే ఈ నాగలి పూజ అంటే ఈ ప్రతి ఊడుపు ఓడడం, పంట పండించుకోవడం వీటికి సంబంధించినటువంటి ఎడ్ల పండు కూడా అని కూడా అంటారు మరి పెద్ద బడుగుని. ఈ ధాన్యాన్ని చక్కగా ఇంటికి వచ్చేప్పటికీ ఎంతో ఆనందంగా ఉంటారు కాబట్టి ఆ సంపదని ఆ ఆనందం పంచుకోవడం కోసం ఈ వస్తు ఎడ్ల పండ్లు పందాలు పెట్టుకోవడాలు ఇవి కూడా చక్కగా జరుపుతూ ఉంటారు. కొన్ని కొన్ని ప్రదేశాల్లో పూర్వం నుంచి కూడా ఈ కోళ్ళ పందాలు కూడా పెట్టుకుంటారు కొన్ని కొన్ని ప్రదేశాలు. మరియు ఇవంతా కూడా సంక్రాంతి ఉత్సవాల్లో భాగంగా చాలా ఆనందదాయకంగా జరుగుతున్నటువంటిది ఈ ఉత్సవం. ఇది ఇది ఈ ఈ ఏకాదశ రుద్రుడు అనేటువంటిది మాట ఎందుకు వచ్చిందంటే మనకి ఈ నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమాన్ మహాదేవాయ పదకొండుగురు. ఈ పదకొండు శివాలయాలు పదకొండు శివమూర్తులు ఉన్నటువంటి ఈ విధంగా ఏర్పడింది. అసలు ఇది ఎలా ఏర్పడింది అంటే పూర్వం కౌశిక మహాముని గౌతముడు తెచ్చేటటువంటి ఈ యొక్క నది ఈ ఉత్తర ప్రవాహానిగా ప్రయాణిస్తూ అక్కడ కౌశిక ప్రాంతం అంటారు. ఆయన పేరు కౌశిక ఆ ఉన్నది, అది కౌశిక ఉండటం. ఆ నది ఒడ్డున అనాది నుంచి నాలుగు వందల అరవై సంవత్సరాల నుంచి కూడా జరుగుతుంది.
కొత్త తరం కూడా ప్రభల తీర్థానికి పోటెత్తడం విశేషం. యువతీ యువకులు కూడా రెట్టింపు ఉత్సాహంతో పాల్గొంటారు. పిల్లలు కూడా ఆసక్తిగా ఈ వేడుకను తిలకిస్తారు. ప్రభల తీర్థాన్ని రాష్ట్ర ఉత్సవంగా ప్రకటించాలన్న స్థానికుల ప్రతిపాదనకు ప్రభుత్వ ప్రతినిధులు కూడా ఆమోదం తెలిపారు. ప్రధాని మోదీ కూడా సానుకూలత వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో జగ్గన్నతోట ప్రభల తీర్థం మరింత ఆదరణ పొందడం ఖాయంగా కనిపిస్తుంది.